తెలుగుదేశం పార్టీ గేట్లు తెరిచిపెట్టింది, Janasena గేట్లు తెరిచిపెట్టింది. ఇక వైసీపీ నుంచి క్యూలు ఇంకా వరుసగా వచ్చేస్తారు, చేరిపోతారు అన్నారు. మొన్న కొంతమంది కూడా అన్నారు, పదకొండు మంది ఎమ్మెల్యేలు కూడా ఉండరు, అందులో నలుగురు ఐదుగురు మాతో టచ్లో ఉన్నారు, ఖాళీ అయిపోతుంది వైసీపీ అనేది. కానీ ఇప్పుడు పరిస్థితులు చూస్తూ ఉంటే వెళ్ళే వాళ్ళందరూ కూడా వాళ్ళకి వాళ్ళే బ్రేక్లు వేసుకున్నారు, హ్యాండ్ బ్రేక్స్ వెళ్లకుండా. ఎందుకంటే వెళ్ళినా అక్కడ ఎలాంటి ప్రాధాన్యత ఉండదు అనేది అర్థమైపోయింది. ఈ ఎమ్మెల్సీ సీట్ల స్తంభాన్ని కేటాయిస్తే ఎప్పుడు కూడా ముందు వాళ్ళ సొంతిల్లు చక్కబెట్టుకున్న తర్వాత పక్కిల్లు చక్కదిద్దుతారు. సొంతిల్లు చక్కబెట్టుకోకుండా పక్కిల్లు చక్కదిద్దరు ఎవడో కూడా. అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న ఆశావాహులకు ముందు వాళ్ళకే అక్కడ దిక్కులేని పరిస్థితి, వాళ్ళే పోటీ పడుతున్నారు. ఒక సీటు కోసం పది మంది పోటీ పడుతున్నారు, ఒక సీటు కోసం ఇరవై మంది పోటీ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు కొత్త వాళ్ళకి పక్క నుంచి వచ్చే పార్టీ వాళ్ళకి ఛాన్స్ ఇస్తే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఊరుకుంటారా? Chandrababu నాయుడు గారి మీద తిరుగుబాటు జెండా ఎగరవేస్తారు. ఇప్పటికే చూడండి, సీనియర్లకు అవకాశం ఇవ్వలేదు, సీనియర్లు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఇలా ప్రచారాలు జరుగుతున్నాయి. ఓకే, వాళ్ళు రాజీనామా చేయరు, ఎక్కడికి వెళ్ళరు, అక్కడే ఉంటారు. కానీ ఈ వలసలు అంటే టీడీపీలో చేరడానికి సిద్ధమవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఉన్న పదవులకు వెళ్తే గనక వాళ్ళకి రేపొద్దున్న అధోగతే తప్ప ఏమీ ఉండదు. అదే ఈ ప్రస్తుత పరిస్థితుల సారాంశం. అందుకే వెళ్ళే వాళ్ళు వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ బ్రేక్లు వేసుకుంటున్నారట.